హాయ్ హలో, నేను మీ Veeresh. Welcome back to Telugu industry news.
నా వీడియో చూస్తున్న మీకు thank you so much. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల ఏం ఖర్చు అవ్వదు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.
Salaar two release తర్వాత ప్రశాంత్ నీల్ జూనియర్ ఎన్టీఆర్తో సినిమాని స్టార్ట్ చేయనున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయింది. ఎన్టీఆర్ థర్టీ వన్ వర్కింగ్ టైటిల్తో అనౌన్స్ చేశారు. ఈ సినిమా మైథాలజికల్ టచ్తో యాక్షన్ బ్యాక్డ్రాప్ ఫిక్షనల్ కథాంశంతోనే ఉంటుందని ఓ ప్రచారం నడుస్తుంది. భారీ బడ్జెట్తో మైత్రి మూవీ మేకర్స్ ఈ చిత్రాన్ని నిర్మించనుంది. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన సాలార్ పార్ట్ వన్ రిలీజ్ అయింది. దీని తర్వాత వీలైనంత వేగంగా సాలార్ టూని కూడా ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఛాన్స్ కనిపిస్తోంది. సాలార్ నుంచి కంప్లీట్గా బయటకు వచ్చిన వెంటనే Prashanth Neel N T R movie script work start చేస్తారట. వచ్చే ఏడాదిలోనే ఈ సినిమా సెట్స్ పైకి వెళ్లే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ సినిమా గురించి ఇంట్రెస్టింగ్ టాక్ బయటకు వచ్చింది. కేజీఎఫ్ సిరీస్, సలార్ సిరీస్ తరహాలోనే ఎన్టీఆర్ థర్టీ వన్ మూవీ కూడా రెండు భాగాలుగానే తెరకెక్కబోతున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే స్టోరీ ఐడియా సిద్ధంగా ఉందని, ఖచ్చితంగా ఎన్టీఆర్ కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీగా ఈ చిత్రం తెరకెక్కబోతుందని తెలుస్తుంది. మైత్రి మూవీ మేకర్స్ కూడా ఈ సినిమా కోసం భారీగా ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారట. ప్రస్తుతం మైత్రి మూవీ మేకర్స్ నుంచి అత్యధిక బడ్జెట్తో పుష్ప టూ మూవీ తెరకెక్కబోతుంది. దీనికంటే ఎక్కువ budget N T R thirty one movie కోసం పెట్టబోతున్నట్లు ప్రచారం నడుస్తుంది. నందమూరి అభిమానులు కూడా ఈ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం తారక్ కొరటాల శివతో దేవర మూవీ చేస్తున్నారు. ఈ సినిమా కూడా రెండు భాగాలుగానే తెరకెక్కబోతుంది. దీని తర్వాత war two ఉంటుంది. అది కంప్లీట్ చేసిన అనంతరం ప్రశాంత్ నీల్ ప్రాజెక్టు కోసం సిద్ధమయ్యే ఛాన్స్ ఉందని టాక్. మరి ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికి ఇదే న్యూస్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి teluguindustrynews. జై teluguindustry, జై ఎన్టీఆర్.